Mukta vidrumahema neeladhavala ఛాయైర్ముఖైస్త్రీక్షణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకశా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహం తేం భజే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుభోదయం. ఇవాళ అత్యంత విశేషమైనటువంటి పండుగ రోజు. ఎలా అయితే సోదరీమణులు raksha bandhan కట్టి సోదరుల యొక్క క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాలను కాంక్షిస్తూ ప్రార్థన జరుపుతారో, అలాగే ఆ జగన్మాత అయినటువంటి గాయత్రి స్వరూపమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి యజ్ఞోపవీతాన్ని ఈరోజు ధరించి ద్విజులందరూ కూడా విశేషమైనటువంటి ఆయుర్వర్చ యశోబల వీటన్నిటిని కూడా పొందుతారు అని మనకి వేదం చెప్తున్నది. అటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి పుణ్యదినమైనటువంటి రోజున ఇవాళ మన కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ యొక్క ఆధ్యాత్మిక అనుబంధ విభాగమైనటువంటి సంధ్యావందన అభ్యసన శిక్షణా సమితి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియచేస్తూ ఈ yagnopaveeta dharana కార్యక్రమాన్ని ఇప్పుడు మన సభ్యులు నెమలికంటి ఈశ్వర ప్రసాద్ గారు నా ఆధ్వర్యంలోనే నిర్వహిస్తారు. అది జరుగుతూ ఉంటుంది. ఆయన చేసింది చేసినట్లుగా మీరు చేస్తూ వెళ్ళిపోండి. మీకు ఇది యాప్లో కూడా ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ PDF file ఉన్నది మన KCDT యాప్లో. దాన్ని చూసుకుంటూ కూడా మీరు చేస్తూ వెళ్ళవచ్చు. అయితే ఇప్పుడు ఆయన చేయడం మీరు చేయడం కాబట్టి ఒక 20 నిమిషాలు 20-25 నిమిషాలు పట్టవచ్చు. మామూలుగా అయితే ఇది యథాప్రకారంగా సంధ్యావందనంలాగా 10 నిమిషాల క్రతువు మాత్రమే.
ఎక్కువ సమయం తీసుకోకుండా మీకు అది హ్యాండ్ ఓవర్ చేస్తాను ఆయనకి. ఈశ్వర్ ప్రసాద్ గారు ఇప్పుడు జరిపిస్తారు కార్యక్రమం. ఆయన చేసింది, ఆయన మీకు చెప్పడానికి ఆయన టైం ఇవ్వరు, ఆయన చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, కొంచెం స్లోగా వెళ్తారు. కాకపోతే మీరు కూడా ఆయన ఫాలో అవుతూ వెళ్ళిపోండి, ఎందుకంటే 99% ఆఫ్ the క్రియ మీకు తెలిసిందే. ఆచమానాలు కానీ, మరి ముద్రలు కానీ, లేకపోతే అంగన్యాస కరన్యాసాలు కానీ ఇవన్నీ సంధ్యాంగంగా ఉండేటువంటివే. కాబట్టి దానికోసం పెద్దగా సమయం ఇవ్వక్కర్లేదు. ఆయన ఎక్కడైతే కొద్దిగా మార్పులు ఉన్నాయో అక్కడ మాత్రం మీకు సమయం ఇస్తారు. ఆ సమయాన్ని మీరు పాటించుకుంటూ వెళ్తూ ఉండండి. Over to you Eshwar Prasad.
Shri Gayatri నమః. సో ఇవాటి కార్యక్రమాన్ని KC Das Memorial Charitable Trust అనుబంధ సంస్థ అయినటువంటి సంధ్యావందన అభ్యసన శిక్షణ సమితి ద్వారా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గాయత్రి స్వరూపులందరికీ కూడా నమస్కరిస్తూ హరి ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరీరశుద్ధ్యర్థం మనం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరః శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. పురాణాచమనం ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. తర్వాత స్మృత్యాచమనం. త్రిరాచామేత్ ఓం స్వాహ, ఓం స్వాహ, ఓం స్వాహ. మీ ఎడం చేతిలోకి నీళ్లు. ద్విష్పరిమృజ్య సకృత్ ఉపస్పృశ్య యత్సవ్యం పాణిం పాదౌ ప్రోక్షతి శిరః చక్షుషి నాసికే శ్రోత్రే హృదయమాలభ్య అథ అప ఉపస్పృశేత్.
భూతోచ్చాటనం. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. వాసన చూసి మేడం వైపుకి ప్రాణాయామం. ఓం మమ ఉపాత్త సమస్త దురిత క్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే. ఇక్కడ ఈ ప్లేసులు మీరు చెప్పుకోండి ఎక్కడ వాళ్ళక్కడ. అట్లాగే శ్రీ కృష్ణా గోదావర్యోర్మధ్యే లక్ష్మీ నివాస గృహే ఆచార్యస్య గృహే సమస్త దేవత గోబ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ. ఇట్లా ఏ సంవత్సరం పేరు అది వస్తే ఇప్పుడు
క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే పౌర్ణమాస్యాం అద్య ఇందువాసరే.
వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ మీ గోత్రము మీ పేరు కౌండిన్యగోత్ర ఈశ్వర వరప్రసాద శర్మ నామధేయస్య మమ శ్రౌతస్మార్త నిత్యనైమత్తిక కామ్యకర్మానుష్ఠాన యోగ్యతాసిద్ధ్యర్థం బ్రహ్మతేజో అభివృద్ధ్యర్థం నూతన yagnopaveeta dharana కరిష్యే. నీళ్ళు వదిలిపెట్టేసేయండి. అతః పూర్వ యజ్ఞోపవీత దేవతా ప్రీత్యర్థం షోడశ పూజాం కరిష్యే. అధౌ నిర్విఘ్నేన పరిసమావాప్యర్థం మహాగణపతి ప్రార్థనం చ కరిష్యే.
అక్షతలు నీళ్ళు, అక్షతలు నీళ్ళు.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరా. అక్షింతలు నీళ్లు కూడా మీరు యజ్ఞోపవీతం మీద చల్లండి.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు యజ్ఞోపవీతానికి షోడశోపచార పూజ. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్షంతలు కానీ పూలు కానీ పసుపు కుంకుమ గంధం మూడు ఉన్నాయి కాబట్టి మీ దగ్గర ఏది వీలుగా ఉంటే అది జల్లుతూ ఉండండి.
అక్షంతలు వేయించండి, ఈజీ. అక్షంతలు వేయించండి, ఈజీ.
అక్షింతలే వేయండి, ఈజీగా ఉంటాయి.
వేసేసి తొందరగా అవుతుంది.
ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. పాద్యం సమర్పయామి.
నీళ్ళతో నీళ్ళు నీళ్ళు ఇప్పుడు నీళ్ళు
పాద్యం పాద్యం అన్నప్పుడు నీళ్లు వేయండి. పాద్యం సమర్పయామి. ఓం శ్రీ ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. అర్ఘ్యం సమర్పయామి. నీళ్లు, అర్ఘ్యానికి కూడా నీళ్లే వేయండి. ఓం శ్రీ ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. ఆచమనీయం సమర్పయామి.
చూపించి పళ్ళలో వేసేయండి, చూపించి పళ్ళలో వేసేయండి.
ఆచమనం చూపించి పళ్ళెంలో వేసేయండి. ప్రణవాద్యావిత దేవతాభ్యో నమః. స్నానం సమర్పయామి.
దాన్ని జల్లండి, పుష్పంతో జల్లండి.
దీన్ని కూడా పుష్పంతో ఆ యజ్ఞోపవీతం అంతా నీళ్లు చల్లండి. స్నానం సమర్పయామి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఏదైనా ఒక వస్త్రంలా అనుకొని అక్షింతలు కానీ చిన్న బొత్తి కానీ. శ్రీ ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అక్షింతలు వేయండి యజ్ఞోపవీతం మీద. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. గంధం ప్లేట్లో ఉన్నది, దాన్ని ఈ తడిపి కొంచెం యజ్ఞోపవీతానికి రాయండి. ఓం శ్రీ ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. ధూపమా పుష్పాణి సమర్పయామి. మీ దగ్గర పుష్పం ఉంటే పుష్పాలు వేయండి. ఇక్కడ పెద్ద మొత్తం పుష్పం
ఒకటి వేయండి చాలు, లేకపోతే
ఒక పుష్పం వేసేయండి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి. ఆల్రెడీ ధూపం అక్కడ వెలిగించారు కాబట్టి ఒకసారి దండం పెట్టుకోండి.
ధూపం లేని వాళ్ళు అక్షంతలు వేయమని.
ధూపం లేని వాళ్ళు అక్షింతలు వేయండి, లేకపోతే ధూపం వెలిగించిన వాళ్ళు నో ప్రాబ్లం, దండం పెట్టుకోండి.
ధూపార్థం అక్షతం
ధూపార్జితం అక్షతాన్ సమర్పయామి. ఓం ప్రణవాద్యావిత దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. అక్కడ దీపం ఉంటే దీపం చూపించి, లేకపోతే అక్షింతలు వేసేయండి. దీపం దర్శయామి. ఓం ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. నైవేద్యం సమర్పయామి. మీరు అరటిపండు కానీ ఏదన్నా ఖర్జూర ఫలం కానీ ఏది పెట్టుకుంటే అది నైవేద్యం పెట్టండి.
కదలీఫలద్వయం సమానాయ స్వాహ. ప్రణవాద్యాహిత దేవతాభ్యో నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం చూపించి అక్కడ ప్లేట్లో పెట్టేసేయండి, యజ్ఞోపవీతాన్ని ఉన్న ప్లేట్లో. అలాగే శ్రీ ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. కర్పూర నీరాజనం. కర్పూరం వెలిగిస్తారు ఒక్కసారి. కర్పూర నీరాజనం సమర్పయామి.
ఇంట్లో సిద్ధంగా లేని వాళ్ళు అక్షతలు వేసేయండి.
కర్పూరం ఇంట్లో సిద్ధం లేకపోతే కానీ అక్షింతలు వేసేయండి. కర్పూర నీరాజనార్థం అక్షితాన్ సమర్పయామి. ఉన్నవాళ్ళు కర్పూర హారతి ఇవ్వండి. ప్రణవాద్యావాహిత దేవతాభ్యో నమః. అయిపోయిందా? మంత్రపుష్పం, ఒక పుష్పాన్ని చూపించి యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. మంత్రపుష్పం సమర్పయామి. ఓం ప్రణవాద్యావైత దేవతాభ్యో నమః. ఆత్మప్రదక్షిణం నమస్కారాన్ సమర్పయామి. ఈ లోపలే నమస్సులో ఆత్మ నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఆ యజ్ఞోపవీతాన్ని తీసి ఇట్లా తగిలించుకొని
ముడులన్నీ ఒక దగ్గర చేర్చండి.
ముడులన్నీ, బ్రహ్మముడులన్నీ కూడా ఒక దగ్గర నుంచి ఒక్కసారి సూర్య దర్శనం ఇట్లా ఉదుత్యం జాత వేద సందేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం యజ్ఞోపవీతం సూర్యాన్ దర్శయామి. అట్లా తూర్పు వైపు చూపించి
సూర్యుడికి అలా చూపించండి. సూర్యుడికి చూపించి దాంట్లోంచి ఒక ముడి తీయండి. ఆ ముడిని బొటన వేలికి చూపుడు వేలికి రైట్ హ్యాండ్ బొటన వేలికి చూపుడు వేలికి మధ్యలో పట్టుకోండి. ఒక్క ముడి అంటే 3 పోగులు ఉంటాయి, ఒక ముడి ఉంటుంది. బ్రహ్మచారైనా గృహస్థైనా ఎవరికైనా సరే ఇది కంపల్సరీ ఫస్ట్ స్టెప్. ఇప్పుడు అది అలాగే ఉంచి కుడి చేత్తో ఒకసారి ఆచమనం చేసుకోండి. అలా పట్టుకొని కుడి చేతిలో నీళ్లు తీసుకోండి. ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ చేయగడుక్కోండి. మమ చెప్పండి అందరూ,
మమ
శ్రౌతస్మార్త
శ్రౌతస్మార్త
నిత్య
నిత్య
నైమిత్తిక కామ్యకర్మ సిద్ధ్యర్థం ప్రథమ యజ్ఞోపవీత తంతు ధారణమహం కరిష్యే.
నైమిత్తిక కామ్యకర్మ సిద్ధ్యర్థం ప్రథమ యజ్ఞోపవీత తంతు ధారణమహం
నీళ్ళు వదిలిపెట్టండి. నీళ్ళు వదిలిపెట్టి ఇప్పుడు ఆ కుడి చేతిలో ఉన్నటువంటి ముడి ఉంది కదా, దాన్ని అలా అలా లాక్కుంటూ వచ్చి ఎడం చేతికి తీసుకురావాలి. మీ ఎడం చేయి ఇలా పైకి ఉండాలి, కుడి చేయి కిందకు ఉండాలి, ఆ ముడి పైకి ఉండాలన్నమాట. ఆ ముడిని తాడు జరపాలి. ఆ ముడి జరుపుకుంటూ జరుపుకుంటూ ఎడం చేతికి తీసుకురండి ఆ ముడిని. అట్లా పట్టుకోండి, అది తీసేసా అంతే, తీసేసి అలా పట్టుకోండి. ముడి ఎడం చేతిలో పైన ఉండాలి. పైనుంచి ఈ మంత్రం చెప్తూ వేసుకోండి. యజ్ఞోపవీతం
యజ్ఞోపవీతం
పరమం పవిత్రం ప్రజాపతైర్ యత్ సహజం పురస్తాత్
పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం
ఆయుష్యమగ్ర్యం. వేసుకుంటూ చెప్పచ్చు. ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
బ్రహ్మచారులు కాసేపు ఆగండి, గృహస్థులు మళ్ళీ ఇంకోసారి రెండో యజ్ఞోపవీతం తీసుకోండి, రెండో ముడి తీసుకోండి. ఇందాకట్లాగా కుడి చేతిలో ముడి పట్టుకోండి. పట్టుకొని మళ్ళీ ఆచమానం చేయండి. ఓం స్వాహ చాలు, 3 సార్లు ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ అని 3 సార్లు ఆచమానం చేయండి. 3 సార్లు ఆచమానం అయిన తర్వాత, అందుకనే ముడులు పట్టుకోవాలి. యజ్ఞోపవీతం ఎప్పుడు ముడి ఇంపార్టెంట్. ముడిని పట్టుకుంటే అది ముడి పడకుండా ఉంటుంది, లేకపోతే ముడి పడిపోతుంది. దాన్ని పట్టుకుంటే మొత్తం కంట్రోల్ వస్తుంది మనకి. పట్టుకున్నారా? ఇందాకలాగా 3 సార్లు ఆచమానం చేశారా? చేశాక మళ్ళీ ఇందాకట్లాగా దాన్ని ఎడం చేతిలోకి, ముడిని ఎడం చేతిలోకి మార్చుకోండి. పైకి ఎడం చేయి పైకి ఉండాలి, కుడి చేయి కిందకు ఉండాలి. ముడి ఎడం చేతిలోకి రావాలి మీకు. మమ చెప్పండి, గృహస్థాశ్రమ
మమ గృహస్థాశ్రమ నిర్వహణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత తంతు ధారణమహం కరిష్యే.
నిర్వహణ అధికార యోగ్యత సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత తంతు ధారణమహం కరిష్యే. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతైర్ యత్ సహజం పురస్తాత్
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం
ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
బలమస్తు తేజః.
ఇప్పుడు మళ్ళీ ఆచమానం చేయండి. ఓం స్వాహ ఓం స్వాహ ఓం స్వాహ. మళ్ళీ మూడో యజ్ఞోపవీతం తీసుకోండి, తృతీయ తంతు.
మళ్ళీ ఇందాకట్లాగా కుడి చేతిలో పట్టుకొని ఆచమానం చేసి దాని ముడిని ఎడం చేతిలోకి మార్చుకోండి. యజ్ఞోపవీత దేవత అనుగ్రహ ప్రసాదిసిద్ధం మమ నిత్యనైమిత్తిక కామ్యకర్మానుష్ఠాన
మమ నిత్య నైమిత్తిక కామ్యకర్మానుష్ఠాన సమయే ఉత్తరీయార్థం
సమయే ఉత్తరీయార్థం తృతీయతంతుధారణమహం
ద్వితీయతంతుధారణమహం కరిష్యే.
కరిష్యే. నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెట్టి ఎడం చేతిలోకి మార్చుకుని అప్పుడు ఇప్పుడు ఆ ముడిని ఎడం వైపుకు మార్చుకుని పైకి లేపుకోండి. అక్కడి నుంచి మెల్లగా వేసుకోండి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం పరమం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్కాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం మస్తు తే.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్ యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. నూతన yagnopaveeta dharana సమయ యథాశక్తిం గాయత్రి మహామంత్ర జపం కరిష్యే. నీళ్ళు వదిలిపెట్టి ఇక్కడి నుంచి గాయత్రి జపం చేయండి శ్రౌతాచమనం చేసి.
శ్రౌతాచమనం. ఓం తత్ సవితుర్వరేణ్యగ్స్వాహా. భర్గో దేవస్య ధీమహి స్వాహా. ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం ఆపో హిష్టామయో భువః తాన ఊర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వః శివతమో రసః తస్య భాజయతే హనః ఉశతీరివ మాతరః తస్మా అరంగమామవః యస్య క్షయాయ జిన్వధ ఆపో జనయథా చ నః. ఓం భూః ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం. ఓం తత్ సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసో అమృతం బ్రహ్మభూర్భువః సువరోం. శ్రౌతాచమనం అయిపోయిన తర్వాత అంగన్యాస కరన్యాసాలు. ఓం తత్ సవితుః బ్రహ్మాత్మనే అంగుష్టాభ్యాం నమః. వరేణ్యం విష్ణువాత్మనే తర్జనీభ్యాం నమః. భర్గో దేవస్య రుద్రాత్మనే మధ్యమాభ్యాం నమః. ధీమహి సత్యాత్మనే అనామికాభ్యాం నమః. ధియో యో నః జ్ఞానాత్మనే కనిష్ఠికాభ్యాం నమః. ప్రచోదయాత్ సర్వాత్మనే కరతలకరపృష్టాభ్యాం నమః. ఓం తత్ సవితుః బ్రహ్మాత్మనే హృదయాయ నమః. వరేణ్యం విష్ణుమాత్మనే శిరసే స్వాహ. భర్గో దేవస్య రుద్రాత్మనే శిఖాయై వషటో ధీమహి సత్యాత్మనే కవచాయ హుం. ధియో యో నః జ్ఞానాత్మనే నేత్రత్రయాయ వౌషటో ప్రచోదయాత్ సర్వాత్మనే అస్త్రాయ ఫటో. భూర్భువస్వరోమితి దిగ్బంధః.
ధ్యానం ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయై ముఖైస్త్రీక్షణైః యుక్తాం ఇందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదా అభయాం కుశకశాః శుభ్రం కపాలం గదాం శంఖం చక్రం అధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. యో దేవః సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గః తద్వరేణ్యముపాస్మహే. సో సమరీత్యా మనం ఒకసారి 11 సార్లు గాయత్రి మంత్రం ఈ కొత్త యజ్ఞోపవీతంతో చేయండి. తత్సద్బ్రహ్మార్పణమస్తు. సో ఇప్పుడు పాత యజ్ఞోపవీతం విసర్జన అవుతుంది. ఆ కొత్తది వేసి పాతది మీరు బయట పైకి పెట్టుకోండి. అంతే కదా సార్? పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ జీర్ణ యజ్ఞోపవీత విసర్జనం కరిష్యే అని నీళ్లు వదిలిపెట్టండి. ఈ మంత్రం చెప్పండి. ఉపవీతం చిన్నతంతుం జీర్ణం కల్మషభూషితం విసృజామి యశో బ్రహ్మవర్చో దీర్ఘాయురస్తు మే. ఏతావద్దివ పర్యంతం బ్రహ్మత్వం ధారితం మయా జీర్ణత్వాత్ త్వత్ పరిత్యాగో గచ్చ సూత్ర యథా సుఖం. యజ్ఞోపవీతం యది జీర్ణవంతం వేదాంతనిత్యం పరబ్రహ్మ సత్యం ఆయుష్యమగ్ర్యం ప్రీతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం విసృజస్తు తేజః ఇతి జీర్ణయజ్ఞోపవీతం విసృజేత్.
ఇప్పుడు లేచి నిలబడి మీ పాత యజ్ఞోపవీతాన్ని మెళ్ళో దండలాగా వేసుకొని అక్కడి నుంచి భుజం మీదకి దించి మూడు ముళ్ళు ఒక దగ్గర తేండి. దాని వెనకాల కొత్త యజ్ఞోపవీతంతో టై కాకుండా చూసుకోండి. పైనుంచి తీయకూడదు, కింద నుంచి మెల్లగా కాళ్ళతో తొక్కకుండా కింద నుంచి తీయండి. ఈ మధ్యన ఒకటి వాట్సాప్లో సర్క్యులేట్ అవుతోంది, ఏదో ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి తీసేయచ్చని. మనకి అది తీసేసిన దాన్ని పళ్ళెంలో పెట్టేసేయండి. పెట్టేసి కూర్చోండి. కొత్తది పోకుండా చూసుకోండి, పాతది మాత్రమే తీయండి, కొత్తది తీయకండి. తీసేటప్పుడు పాతది మాత్రమే తీయండి, కొత్తది తీయకండి. తీసి కూర్చోండి. కూర్చుంటే మీకు చెప్తాను, ఒకటి సర్క్యులేట్ చేస్తోంది. ఈ విధంగా తీసేది విధానం ఈజీ, చాలా తేలిక అని. మనకి వైదిక ప్రమాణాలు ఏ కార్యం చేసినా యశాస్త్ర విధిం ఉత్సృజ్య వర్తతే కామకారతః నసిద్ధిమవాప్నోతి నసుఖం న పరాంగతిం అంటుంది శాస్త్రం. అంటే ఏది చేసినా శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకుని చేయవయ్యా అని. మన శాస్త్ర ప్రమాణానికి నాలుగు రకాల ప్రమాణం చెప్పింది శాస్త్రం. ఒకటి మొట్టమొదటిది వేదం. వేదం ఎలా చెప్పిందో అలా నడుచుకోవడం ఒక మొట్టమొదటి ప్రమాణం. అందులో లేనటువంటిది ఏదన్నా ఉంటే, అందులో మనకు తెలియనటువంటిది ఎక్కడన్నా వేరే చోట శాస్త్రములందు కనబడితే దాన్ని ప్రమాణంగా స్వీకరించమన్నది, అది రెండవ ప్రమాణం. మూడవ ప్రమాణము పురాణ వచనములందు ఎక్కడన్నా ఉంటే కనుక దాన్ని ప్రమాణంగా స్వీకరించి ఆచరించమన్నది, అది మూడవ ప్రమాణం. అంటే వేదములలో ఎక్కడన్నా చెప్పబడి ఉంటే అది ప్రమాణం మొట్టమొదటిది. శాస్త్రమునందు చెప్పబడి ఉంటే అది ప్రమాణం రెండవది. అంటే స్మృతులు ఇటువంటి వాక్యాలు, గీతాశాస్త్రములు ఇటువంటివన్నీ కూడా. మూడవది పురాణములందు ఉంటే అదొక ప్రమాణం. ఇక నాలుగవది ఈ మూడిట్లో లేకపోయినా శిష్టాచారము అంటారు. అంటే మన పెద్దలు ఆచరించినటువంటిది కనుక మీ ఇళ్లల్లో అటువంటి ఆచరణ ఉంటే అది కూడా మీరు ఆచరించవచ్చు. ఐదవది అంతఃకరణ ప్రబోధము అన్నారు. ఐదవ ప్రమాణం కింద చెప్పారు. అంతఃకరణ అంటే నీ ఇష్టం వచ్చినట్టు చేయవయ్యా అని. ఎప్పుడు అంటే ఈ నాలుగు దొరకనప్పుడు, మనకి పై నాలుగు ఎక్కడా మనకి మనకు వచ్చినటువంటి సిచ్యువేషన్లో సందర్భంలో పై నాలుగు విషయాల్లో ఎక్కడా మనకి ప్రమాణం లేకపోతే అప్పుడు నువ్వు అది చేయమన్నారు తప్ప, ఏదో బాగుంది కదా, ఏదో చెప్పారు కదా, ఎవరో ఇచ్చారు కదా, ఎక్కడో చూసాం కదా, ఎలాగో ఉంది కదా, తేలిగ్గా ఉంది కదా అని చేస్తే అది శాస్త్రసమ్మతమైనటువంటి విధానం కాదు. మన పూర్వీకులు, మన పెద్దలు, మన తాత ముత్తాతలు, మహర్షులు వారందరూ ఆలోచించి దాంట్లో ఉన్నటువంటి కష్ట నష్టాలని బేరీజు వేసుకొని మనకిచ్చినటువంటి ప్రక్రియని మనం ఆచరించాలి తప్ప ఏదో కనబడింది కదా, బాగుంది కదా అని దాన్ని ఆచరించకండి దయచేసి. ఎవరన్నా ఒకవేళ మీకు చెప్తే వాళ్ళని మీరు అడగవలసిన ప్రశ్న ఏమిటంటే దీనికి ప్రమాణం ఏమిటి? ఇప్పుడు మనం చేసిన క్రియకి ప్రమాణం ఉన్నది. ఆపస్తంభ సూత్రీకరణ ప్రకారంగా నిత్యకర్మానుష్ఠాన పుస్తకం అనేటువంటి పుస్తకంలో ప్రమాణం ఉన్నది కాబట్టి ప్రమాణం పాటిస్తాం. దానికి కూడా ప్రమాణం చూపిస్తే దానికి కూడా మీరు పాటించవచ్చేమో, అప్పుడు ఆలోచించవచ్చు. అది కూడా మీరు deviating from the established path. మనకు అధికారం లేదు. తాత ముత్తాతలు ఇచ్చిన, అందుకనే దీన్ని సనాతన ధర్మము అన్నారు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఆచరిస్తే అది సనాతన ధర్మం కాదు. కనుక దయచేసి ఈ విషయం గుర్తుంచుకోండి. సరే, శుభం. ఇప్పుడు పూర్తి చేయిస్తారు మీకు ఈశ్వరప్రసాద్ గారు.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఇప్పుడు అపరాధ క్షమాపణ మంత్రం. అతః నూతన yagnopaveeta dharana మధ్యే మంత్రతంత్ర స్వరవర్ణ క్రియాలోప దోష ప్రాయశ్చిత్యార్థం నారాయణ అష్టాక్షరి మహామంత్ర జపం కరిష్యే. 11 సార్లు ఓం నమో నారాయణాయ.
చెప్పండి, మీరు చెప్తారా?
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణాయ,
ఓం స్వాహ.
ఓం స్వాహ, ఓం స్వాహ, ఓం స్వాహ. సో ఇప్పుడు నూతన యజ్ఞోపవీత ధారణం కార్యక్రమం సమాప్తమైంది.
తొక్కని చోటు పడేయండి.
ఈ విసర్జించినటువంటి యజ్ఞోపవీతాన్ని మనుషులు తొక్కని చోట పడేయాలి.
తులసిలో వేయచ్చు కావాలి.
తులసిలో కూడా వేయచ్చు, తులసి వేళ్ళ మధ్యలో.
ధన్యవాదాలండి ఈశ్వర్ ప్రసాద్ గారు. ఇంతటితో మనము ఈరోజు చక్కగా చేసుకున్న నూతన yagnopaveeta dharana కార్యక్రమ మహోత్సవం అనేది సంపూర్ణమైందండి.